హాయ్ అండి, సాటర్డే పూజ వీడియో. ఈరోజు స్వామివారికి యాలకల మాల ఇంకా అలాగే పిండి దీపాలతో పూజ అయితే చేసుకుంటున్నాను.
పొద్దున్న
లేసి సామాన్లన్నీ క్లీన్ చేసుకున్నాను, పువ్వులన్నీ తీసేసి మళ్ళీ పువ్వులు పెట్టుకొని ఇంకా నా దగ్గర పువ్వులు తులసి మాల ఉంటే అవి అయితే స్వామివారికి అమ్మవారికి అయితే ఇలా వేసేసాను.
నెక్స్ట్
నెక్స్ట్ 27 యాలకలు తీసుకొని ఒక 10 సెకండ్లు నీళ్ళల్లో పసుపు వేసిన నీళ్ళల్లో కడిగేసి తీసేసి ఇంకా సూది దారంకి గుచ్చుకోవాలి. నేనైతే 3 పొరల దారం తీసుకొని ఆ దారానికి పసుపు రాసేసి ఇంకా యాలకలు అయితే ఇలా అడ్డంగా గుచ్చుకుంటున్నాను. ఫోటోకి వేయాలంటే నిలువుగా గుచ్చుకోండి, కొంచెం పెద్ద మాల అవుతుంది.
ఫోటో
నేనైతే చిన్న విగ్రహంకి వేస్తున్నాను కాబట్టి ఇలా అడ్డంగా గుచ్చుకొని దానికైతే గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని ఇంకా స్వామివారి విగ్రహం అయితే తీసుకెళ్లి వేసేసాను.
ఈ మాల
నేనైతే ఇంకా విగ్రహం కాబట్టి మాల అయితే సరిపోయింది. ఇంకా స్వామివారి విగ్రహం కూడా ఇలా పువ్వులతో రెడీ చేసేసి పిండి దీపాలు పెట్టుకుంటున్నాను కదా.
పిండి దీపాలు
ఇంకా దీపాల్లాగా రెడీ చేసేసి వాటికి నామాలు కూడా పెట్టేసి ఈ రోజు ప్రసాదంకి వచ్చేసి కొమ్ము శనగలు ఉడకబెట్టి తాలింపు పెట్టి అన్ని పూజ సామాన్లన్నీ అమర్చుకొని ఇంకా పూజ అయితే రెడీ చేసుకున్నాను కదా.
పెట్టాను.
ఇంకా నెయ్యి దీపాలు అయితే వెలిగించుకుంటున్నాను. పిండి దీపాలు పెట్టుకుంటే కంపల్సరీ నెయ్యి పోసుకొని ఇంకా దీపాలు వెలిగించుకోవాలి.
కింద
తమలపాకులు వేసుకొని పిండి దీపాలు అనేది కంపల్సరీ పెట్టుకోవాలి. తమలపాకులు లేకపోతే కింద ప్లేట్ ఏదైనా పెట్టుకొని ప్లేట్ లో ఒకే ప్లేట్ లో 3 దీపాలు పెట్టుకోవచ్చు, లేదంటే 3 చిన్న ప్లేట్లలో 3 దీపాలు పెట్టుకోవచ్చు.
కోవచ్చు.
స్వామివారికి దీపాలు వెలిగించేసి ఇంకా అగరబత్తులు కూడా వెలిగించేసి ధూపం కూడా వేసేసి ఇంకా కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చేసాను. పిండి దీపాలు పెడితే కంపల్సరీ కొబ్బరికాయ కొట్టాలా అనుకోవచ్చు, మీ ఇష్టం అండి, కావాలంటే కొట్టండి, లేకపోతే లేదు. పిండి దీపాలు అయితే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం కాబట్టి ఇలా పెడుతున్నాను. నాకు ఏదైనా అనిపించిందంటే రాత్రి అనుకుంటాను పొద్దున్న లేసి చేసుకోగలనా లేదనేసి, కంపల్సరీ చేస్తాను అంటే ఇంకా రెడీ అయిపోతాను అనమాట.
నాను
పొద్దున్నే ఇంకా అన్ని తీసుకొచ్చేసి రెడీ అయిపోతాను. ఈ రోజుకి వచ్చేసి ఇలా వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకునేటప్పుడు నువ్వులు చలివిడి పెడతాం కదా, అది నల్ల నువ్వులు ఉండాలా తెల్ల నువ్వులు ఉండాలా అనేసి అయితే ఇద్దరు ముగ్గురు అయితే కామెంట్ చేశారు.
చేసుకున్నాను.
ఏ నువ్వులైనా పర్వాలేదండి, ఇంకా నల్ల నువ్వులు అయితే ఇంకా బెస్టే. ఇంకా కొంతమందికి నల్ల నువ్వులు దొరకవు కాబట్టి తెల్ల నువ్వులు చలివిడి అయితే పెడతారు. ఏ నువ్వులైనా పర్వాలేదు, మీకు దొరికితే నల్ల నువ్వులతో ఇంకా సలివిడి చేసి పెట్టండి, లేదంటే తెల్ల నువ్వులు ఉంటాయి కదా దాంతో కూడా సలివిడి చేసి పెట్టుకోవచ్చు.
ఏరు.
సో ఈ రోజు అయితే నా పూజ అయితే ఇలా చేసుకున్నాను. నా పూజ ఎలా ఉందో ఏంటి అనేది కామెంట్ చేయండి. పూజ కనుక నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
ఇంకే.
ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఓం నమో వెంకటేశాయ.